హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజైతే మనం రకరకాల పెట్స్ గురించి తెలుసుకుందామండి. నార్మల్గా పెట్స్ అనగానే మనకి ఎక్కువ గుర్తొచ్చేటి డాగ్స్ మాత్రమే కదండి. డాగ్స్ కాకుండా ఇలా బర్డ్స్, ఫిషెస్, ర్యాబిట్స్ ఇలా ఉంటాయి అన్నమాట. ఇవి ఇంతకుముందు కూడా మేము బర్డ్స్ తీసుకొచ్చామండి మా ఇంట్లో. అప్పుడు చాలా రోజులు పెంచేసాము. కానీ అప్పుడు రెయినీ సీజన్ అవ్వడం వల్ల మాకు ప్రొటెక్షన్ చేయడానికి ప్లేస్ సరిపోక మేము వదిలిపెట్టాల్సి వచ్చిందండి, చాలా బాధగా. ఇదిగోండి, ఇక్కడ మేము సికింద్రాబాద్ దగ్గర వెళ్ళామండి. ఇక్కడ బర్డ్స్ జోన్ ఉంటుంది. ఆ ఏరియాలో మొత్తం బర్డ్సే ఉంటాయండి. Birds plus rabbits plus pets, అంటే అన్ని రకరకాల పిల్లులు కానీ, కుక్కలు, కుందేళ్ళు, చిలకలు, ఇలా కోళ్ళు అన్నీ ఉంటాయన్నమాట. అలాగే వాటర్కి సంబంధించిన వచ్చేసి ఫిషెస్ ఉంటాయండి. రకరకాల fishes, rabbits, sorry fishes, tortoise అనమాట, తాబేళ్ళు, ఇలా అన్ని వెరైటీస్ ఇక్కడ మనకు దొరుకుతూ ఉంటాయి. వీటికి సంబంధించిన ఫుడ్, యాక్సెసరీస్ అంటే ఇక్కడ మనకి మోటార్స్ ఉన్నాయి కదండి. ఈ మోటార్స్, ఈ గ్లాస్ ఫిట్టింగు, అలాగే వీటికి కావాల్సిన మెడిసిన్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటుందన్నమాట. ఇక్కడ పీజియన్స్ అండి, పావురాలు. ఇవి ఒక రకమైన పిట్టలు అనమాట. ఇక్కడ వీళ్ళు ఫుడ్ ప్యాక్ చేస్తున్నారండి. మనం ఎవరన్నా కావాలంటే కనుక వాళ్ళకి ఫోన్ చేస్తే మనకి ట్రాన్స్పోర్ట్ వేస్తూ ఉంటారనమాట. ఇవి సన్ఫ్లవర్ సీడ్స్ తింటున్నాయండి. ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి కదా ఆ బర్డ్స్, సన్ఫ్లవర్కి సంబంధించిన సీడ్స్ తింటున్నాయి అనమాట. మేమైతే బర్డ్స్ చాలా రోజుల నుంచి అనుకుంటున్నామండి. అప్పుడు వదిలిపెట్టేసాం కదా, మళ్ళీ తెచ్చుకుంటే బాగుంటుందేమోనని అనుకుంటున్నాము. కానీ వాటి మెయింటెనెన్స్ కూడా చూసుకోవాలి కదండి. నాకు ఇవి పెట్స్ని మెయింటైన్ చేయడము, ప్లాంట్స్ని మెయింటైన్ చేయడము చాలా తక్కువ అండి. మా సార్ అయితే వీటిని చాలా బాగా మేనేజ్ చేయగలరు. మీరు మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో కూడా మొక్కల్ని చూసే ఉంటారు. మా ఆడపడుచుకైనా మా ఆయనకైనా మొక్కలన్నా ఇలాంటి పెట్స్ అన్నా ఎక్కువ ఇష్టంగా స్పెండ్ చేస్తారనమాట టైంని వాటితో. ఇవి మోటార్స్ అండి. ఈ బయట ఉన్నాయి కదండి, ఇవి అన్నమాట బర్డ్స్కి సంబంధించిన కేజీలు, అంటే పంజరాలండి. రకరకాల పంజరాలు రకరకాల రేట్లో మనకు అవైలబుల్గా ఉంటాయి, రకరకాల షేప్లో అనమాట. మనకి ఏది కావాలో చెప్తే దాన్ని వాళ్ళు సెట్టింగ్ లాగా చేసి ఇస్తూ ఉంటారు. తను చెప్తున్నారండి మా సార్కి ఏది ఎంత రేటు పడుతుంది, ఎలా ఉంటుంది అన్నది మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. ఇదిగోండి పైన కట్టేశారు. ఈ ఏరియా మొత్తం కూడా అన్ని బర్డ్సే ఉంటాయండి. అన్ని రకాల బర్డ్స్, ఫిషెస్ ఉంటూ ఉంటాయన్నమాట. మీరు ఎప్పుడన్నా సికింద్రాబాద్కి వెళ్ళినప్పుడు ఒకసారి ఈ ఏరియాని కవర్ చేయండి. సరే, కొన్నా కొనకపోయినా ఈ ఏరియాని విజిట్ చేయడం వల్ల ఒక పీస్ ఆఫ్ మైండ్ అనేది అయితే ఏర్పడుతుందన్నమాట. మేము ఈ బర్డ్స్ని తీసుకున్నామండి. మా ఫ్రెండ్ కూడా కావాలని అన్నారు. మా ఫ్రెండ్కి ఒక సెట్, మాకి ఒక సెట్ అనమాట. ఇవి ర్యాబిట్స్ తనకి. తను ఏం తీసుకున్నారంటే ఫిషెస్, ర్యాబిట్స్, అలాగే బర్డ్స్ అనమాట. మేము మాత్రం ఓన్లీ బర్డ్స్ మాత్రమే తీసుకున్నాము. అలాగే ఫిషెస్ కూడా తీసుకున్నాము. ఇవి ఫిషెస్కి సంబంధించిన ఫుడ్ అండి.
అలాగే పెట్స్‌కు సంబంధించిన ఫుడ్డు, మెడిసిన్ కూడా అనమాట. ఇలా ఇంతకుముందు తీసుకెళ్ళిన వాళ్ళొచ్చి వాళ్ళు చెప్తున్నారండి, ఇక్కడ ఈ వెరైటీ మాకు కావాలని. ఇవన్నీ ప్యాక్ చేసేసరికి నాకు ప్లేస్ లేకుండా అయిపోయిందనమాట. దాన్ని ఏదోలాగా సెట్ చేసుకున్నాము. నాకు మేజర్‌గా హైదరాబాద్‌కెళ్తే చాలా చిరాగ్గా అనిపించే విషయం ఏదైనా ఉంది అంటే ఇది ట్రాఫిక్ అండి. మనం ఎప్పుడో ఒకసారి వెళ్తేనే ఇంత ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటాం కదా! అసలు రెగ్యులర్‌గా అక్కడ ఉండేవాళ్ళు 5 o'clock office అయిపోతే ఏ 6కు వెళ్ళాల్సింది లోకల్ అయితే, అక్కడైతే ఒక 10కి వెళ్తారేమో నాకు తెలిసి. ఇవి మా ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత అండి ఇలా హ్యాంగ్ చేసి పెట్టేశాము. ఎలా ఉన్నాయో చెప్పండి. Thank you. Subscribe.